దేవుని ప్రేమ అరణ్యములో ఉన్న నిన్ను అంతఃపురం దాకా తీసుకొచ్చింది కదా దావీదు. నీ ఆశ నిన్ను కుప్పకూల్చింది. నీ ఆశ. ఒక్కసారి నువ్వు జాగ్రత్తగా ఉంటే ఎంత బాగుంది. పడిపోయి ఏడుస్తున్నాడు ఏమని? అయ్యో, నేను పాడైన ఇంటి మీద పగిడి కంటి వలె ఉన్నాను, నేను ఓటి కొండ వలె అయిపోయాను, మరణమై స్మరణకు రాని వారి వలె మారిపోయాను. పరిశుద్ధుల జ్ఞాపకాలు ఇప్పుడు నీ పేరు లేదు, యోధుల జాబితాలో నీ పేరు లేదు, వీరుల జాబితాలో నీ పేరు, ఇప్పుడు నీ పేరు బలహీనుల జాబితాలోకి వచ్చేసింది. నీ జ్ఞాపకాలు చెరిగిపోయినాయి, నీ వీర శూర కార్యాలు మరుగైపోయినాయి. ఎంత పని చేసావయ్యా! ఎంతకాలం ఓపిక పట్టుంటే ఆ మరక పడకుండా మహిమలోకి వెళ్ళిపోయేవాడు. చిన్నప్పటి నుంచి శ్రమలు తట్టుకున్నావు, బాధలు తట్టుకున్నావు, అన్నయ్యలు దెబ్బలు కొట్టారు, నాన్న పట్టించుకోలేదు, రాజు అవహేళన చేశాడు, అయ్యో గొల్యాతులంటూ శపించారు, చిన్నప్పటి నుంచి కష్టాలు, షిమీలంటాడు దుమ్మెత్తిపోసాడు, సౌలు నీ మీద పగబట్టాడు, అన్నిటికీ తట్టుకుని నిలబడ్డావుగా. ఎన్ని తట్టుకున్నావు దావీదు నువ్వు, ఎన్ని కష్టాలు. ఈ రోజు ఇక్కడ ఉన్నావంటే నువ్వు ఎన్ని బాధలు పడి వచ్చావు నాయన. ఇలాంటి నీవు ఒక్క నిమిషం వాడు ఎవడో దారైపోయేవాడు. నేను చెప్తున్నాను, కోరిక, ఆశ మనము గౌరవించవలసిన వ్యక్తులు కారు వాళ్ళు. మనం కూర్చోబెట్టి మర్యాద చేయవలసిన విషయములు కాదు. ఏయ్ శరీరమా, నీవు అడిగిందల్లా నీకు ఇచ్చుటకు నేను నీకు రుణస్థుడను కాదని పౌలు గారు 8:13 రోమాపత్రికలో చెప్పలేదా? శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనం శరీరం రుణస్థులము. 50 ఇవ్వు, 100 ఇవ్వు, నీకు అప్పున్నాడట అమ్మ మీద కాదురా. అప్పుంటే 10,000 రూపాయలు ఇవ్వు, లేవు 5,000 ఇవ్వు, కనీసం 1000 రూపాయలు ఇవ్వరా? వాడికి అప్పున్నాం కనుక అరవటానికి ఒక హక్కు ఉంది, బతిలాడడానికి అవసరం ఉంది. ఎంతో కొంత చేతిలో పెట్టడం ధర్మం. అలా శరీరం అడిగిందల్లా ఇవ్వడానికి శరీరానికి మనం రుణస్థులం కాదు. శిలువ మీద 3 మేకులు వేలాడి మండు టెండలో మరణం శరీరములో చివరి రక్తబొట్టు వరకు కార్చి ప్రాణం పెట్టి నిన్ను కొనుక్కున్నాడు యేసయ్య. నీ బాకీ ఆయన తీర్చేశాడు. ఏయ్ శరీరమా, నువ్వు అడిగిందల్లా నీకు ఇవ్వడానికి నేను బాకీ లేను, నా యేసయ్య నీ బాకీ తీర్చేశాడు. నువ్వు మాట్లాడుకో, అనికి పడుండు అని శరీరాన్ని నలగొట్టగలగాలి, శరీరాన్ని లోపరుచుకోగలగాలి. ఇదే కదండి భక్తి అంటే.